హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కోడిగుడ్డు పులుసు వండుతున్నాం ఫ్రెండ్స్. ఇది దబరాలో, ఇది కుండ ఉంది ఈ కుండలో వండుకుంటే కూర టేస్ట్ ఉంటుందని నేను ఇది కొనుక్కున్నాను. ఒకసారి ట్రై చూడండి, మీరు కూడా కొని ట్రై చేసి చూడండి. దీంట్లో అయితే చాలా బాగుంటున్నాయి కూరలు. ప్లస్ మళ్ళీ మనకి ఏ అనారోగ్యాలు లేకుండా ఉంటుందని ఈ మట్టి పాత్రలు అయితే వాడుతున్నాం ఇప్పుడు ఈ మధ్య అందరూ కూడా. మీరు కూడా ట్రై చేయండి వాడిన వాళ్ళు ఉంటే. నేనైతే దీంట్లో వండుతున్నాను. ఇప్పుడు మెయిన్ కోడిగుడ్లు పులుసు పెడుతున్నాను చూడండి. పెట్టాను, ముందు గుడ్లు ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇది పెట్టి ఆయిల్ పోసాను, హీట్ ఎక్కుతుంది. ఆనియన్స్ టమాటాలు అన్ని కోసుకున్నాను ముందే. ఆయిల్ హీట్ ఎక్కింది. ఆనియన్స్ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇది కుండ కదా, మట్టి పాత్ర కదా, అందుమూలన మరీ ఆయిల్ హీట్ ఎక్కి సౌండ్ వచ్చేలాగా వేయొద్దు. ఎందుకంటే మట్టి పాత్ర కొద్ది జాగ్రత్తగా సిమ్లో పెట్టుకొని వండుకుంటే చాలా బాగుంటుంది, చాలా కాలం నిలుచుద్ది మనకి. ఉల్లిపాయలు అయితే వేసాను. మనకి బ్రౌన్ కలర్లో వేగాలి. ఈ వేగనిచ్చినాక అప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చెప్తాను. ముందు ఉల్లిపాయలు అయితే బ్రౌన్ కలర్లో వేగాలి ఫ్రెండ్స్. మూత వేసుకున్నాను, కాసేపు వేగనిద్దాం. మూత తీసి చూద్దామండి ఒకసారి ఎలా వేగినా చూద్దాము. ఒక పావంతే వేగింది, ఇంకా మనకు ముప్పావంతే వేగాలి ఫ్రెండ్స్. అయితే ఈలోగా నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ఇప్పటికిప్పుడే ఫ్రెష్గా దీంట్లో వేసి కుమ్మాను. మీ ఆప్షన్ అది, ఇంట్లో ఉన్నది కూడా వేసుకోవచ్చు. నేను ఎప్పటికప్పుడు ఫ్రెష్గా దీంట్లో వేసి చేస్తాను, వేస్తున్నాను. కానీ నేను మెత్తగా కూడా నూరును, కచ్చిపిచ్చ నూరుతాను. బాగుంటది, పులుసులో తగులుతూ ఉంటే వెల్లుల్లిపాయ కానీ అల్లం కానీ చాలా బాగుంటది. అందుకని నేను ఇలా నూరుతాను. ఒకసారి కలుపుకుందాం. మట్టి పాత్ర కదా ఫ్రెండ్స్, కొద్ది నిదానంగా కలుపుకోండి, లేదంటే పగిలిపోతాయి. అందుకని జాగ్రత్త కలుపుతున్నాను. దీనికేసి గరిటె అయితే అస్సలు కొట్టకండి. నేను కరివేపాకు కూడా వేస్తాను, కరివేపాకు వేసుకుంటున్నాను. ఒక్కసారి మళ్ళీ మనం వేగనిద్దాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మొత్తం వేగిపోయి ఉల్లిపాయలు కూడా వేగినాక నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. మళ్ళీ మూత వేసుకుందాము. ఒకసారి మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లిపాయ వేసినాక మళ్ళీ ఒకసారి మూత తీస్తున్నాను, ఎలా ఉందో చూద్దాం. చూడండి ఎంత బాగా వేగిపోయిందో, నేను చక్కగా వేగిపోయింది, బ్రౌన్ కలర్లో వచ్చేసింది మనకు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మనం టమాటాలు వేస్తున్నాను నేను.
టమాటాలు వేసి సిమ్లోనే ఉంచుదాము. ఈ మట్టి పాత్రలో అయితే కంపల్సరీ సిమ్లోనే వంట వండుకోవాలి మనం. కంగారు పడిపోయి వండామంటే కూర బాగోదు, ఆ పాత్ర పడిపోయింది. అందుకని టమాటాలు వేసాను. ఒకసారి మళ్ళీ కలబెడుతున్నాను. బాగుంటుంది మాకు అలవాటే. మట్టి పాత్రలు పట్టుకోవడం వంట వండే వాళ్ళకి ఖాళీ పెట్టుకోవడం అయినా అలవాటే కదండి. ఇంట్లో కిచెన్లో మనం ఎంత ఎన్నిసార్లు విడివిడి పట్టుకుని ఉంటాము మనం. కొద్ది ఉప్పు పసుపు కూడా వేసుకున్నాము. సాల్ట్ వేసాను. పసుపు కూడా ఉన్ని లేనట్టుగానే వేస్తాను నేను, ఎక్కువ వేయను. ఇది కాసేపు మనం మగ్గనిచ్చి కలుపుకుందాం. మూత వేసుకుందాం. టమాటాలు మగ్గినాయి లేదో ఒకసారి మూత చేద్దాము. మూత తీసాను, ముగ్గులు వచ్చేస్తున్నాయి, స్మెల్ కూడా అదిరిపోతుంది. ఇంకా మనం ఏం పూర్తి చేయలేదు కర్రీ, అప్పుడే స్మెల్ భలే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇలాగే తినేయాలని ఉంటుంది. ఈ టమాటాలు మనకి ఇలా కనబడ్డప్పుడు ఇలా గరిటతో మెల్లిగా స్మాష్ చేయండి. ఇలా మట్టి పాత్ర అయితే ఇలా చేసి శుభ్రంగా ఒక్క టమాటా ముక్క కూడా దొరకదు, ఇంకా తీసి పెట్టరు పిల్లలు మనకి. దీంట్లో మనం వేయాల్సింది ఒక్కటే కారం. కారం వేసుకుందాం. కారం అయితే నేను ఎక్కువ వేసుకోవట్లేదు, స్పూన్ వేసిన మీ ఆప్షనే, మీ ఆప్షన్ ప్రకారం మీరు వేసుకుంటే, నేనైతే ఎక్కువ వేయట్లేదు. అలాగే పచ్చిమిరపకాయలు చేపల కూరలో ఎలాగో ఈ గుడ్ల పులుసులో కూడా పచ్చిమిరపకాయలు ఉపయోగాలు. నేనైతే తొడియాలతో ఇలా మధ్యలో ఘాటు పెడతాను, వేసేసుకుంటాను. ఒక్కసారి కలబెట్టుకుందాము. ఒకసారి అలా అలా కలిపేద్దాము. చింతపండు నీళ్ళైతే నేను తీసి ముందే పెట్టుకున్నా, చింతపండు వాటర్ పోసేసుకున్నాము. కొద్దిగా మరగనిద్దాం, తర్వాత గుడ్లు వేసుకుందాం. ముందే వేసుకుంటే ఏంటంటే మనం కలబెట్టేటప్పుడు గుడ్లు విడిపోతాయి. ఒక రెండు నిమిషాలు మూత వేసుకుందాం. సరే చూద్దామండి, మూత తీసి ఫినిషింగ్ అయిపోయింది. కూర అయితే సూపర్ ఉంది, భలే ఉడికిపోయిందండి. చాలా స్మెల్ వస్తుంది, అసలు భలే ఆకలేస్తుంది స్మెల్కి. ఒకసారి ట్రై చేసి చూడండి ఇలా నేను వండినట్టు. దీంట్లో ఏ ధనియాల పొడి అవసరం లేదు, ఏ గరం మసాలా పొడి అవసరం లేదు. మీ ఆప్షన్ అండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా లేదు, మేము సింగిల్గా అలాగే వండుతామంటే మీ ఆప్షన్, ఏదైనా మీ ఆప్షన్. కానీ ఇలా మట్టి పాత్రలో వండుకొని తింటే ఉంటుందండి, పూర్తి ఆరోగ్యము, సూపర్ కర్రీ రెడీ. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా ఉంటుందో మీ ఇంట్లో కూడా. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.